చాలా సందర్భాల్లో ఈ ప్రయాస మన దగ్గరకు వచ్చేటప్పటికి ఒక చిన్న బలహీనత మానవ మాతృలుగా మన అందరిలో వస్తూ ఉంటుంది. ఏంటి ఆ బలహీనత? నేను ఒక్కడనే చేస్తున్నాను, అవునా? నేను ఒక్కడనే పాడుతున్నాను, నేను ఒక్కడనే ఎన్ని భుజం మీద వేసుకున్నాను. అంటే ఇటువంటి బలహీనతలు మన మధ్యలోకి వస్తూ ఉంటాయి. అయితే దెస్సలోనికా సంఘం వారు మన చెబుతున్న మరి ఆ గొప్ప నీతి ఏంటంటే, ఆ గొప్ప సూత్రం ఏంటంటే, ఈ ప్రయాస ఇప్పుడు ఎలా ఉండాలని చెబుతున్నారు? మనలో ప్రేమతో కూడిన ప్రయాసగా ఉండాలి అని చెబుతున్నారు. ప్రేమతో కూడటం అంటే, ప్రేమతో కూడిన ప్రయాస అంటే, మనందరికీ పిల్లలు ఉన్నారండి. మన పిల్లలు చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు, నెలల్లో ఉన్నప్పుడు ఏమంటే పిల్లలు మన మీద బాత్రూమ్ వెళ్ళిపోతారు, వెళ్ళరా? టాయిలెట్ వెళ్ళిపోతారు, బాత్రూమ్ వెళ్ళిపోతారు. వాళ్ళు ఏదైనా తింటే మన బట్టలకు రాసేస్తూ ఉంటారు. ఏమంటే మనం ఆ చిరాకు చిరాకు చేసేస్తూ ఉంటారు మనల్ని. చిరాకు చిరాకు చేసేస్తూ ఉన్నప్పుడు మనం ఏం చేస్తాం? ఎలాగెలాగెలాగ మెలిపెట్టి నేలకేసి కొడతామండి. ఏమండి, ఎవరైనా కనుక్కున్న పిల్లల్ని, ఎరా నేను ఇంత 5,000 రూపాయల షర్ట్ వేసుకుంటే, ఇంత సూట్ వేసుకుంటే నా షర్ట్కి పాముతావు నువ్వు అని చెప్పి ఏ తండ్రి అయినా కొడుకుని కానీ కూతురు కానీ నేలకేసి కొడతాడా? చిరాకు పడతాడా? చిరాకు పడమండి మనం, చిరాకు పడం. వాడు ఒక పాస్ కోసినా సరే దాన్ని కడుక్కుని ఆ బట్టలతో వెళ్ళిపోతాం మనం. బాత్రూమ్ వెళ్ళిపోయినా సరే కడుక్కుని తుడుచుకుని ఆ బట్టలతో బయటకు వెళ్ళిపోతాం. నా పిల్లోడు నా మీద వేయకపోతే ఎవరి మీద వేస్తాడో అనుకుంటాం. అంటే ఇందులో ఏం కనపడుతుంది? ప్రేమ. మీరు ప్రయాసపడుతున్నారు నిజమే, అప్పుడే మీరు డ్యూటీకి బయలుదేరిపోయి ఉండొచ్చు, అప్పుడే మీరు వ్యాపారానికి బయలుదేరిపోయి ఉండొచ్చు. అయినా సరే నా కొడుకు నా కూతురు అని చెప్పి ప్రేమ గుర్తు వస్తుంది మనకి. ఆ ప్రేమ గుర్తుకు రాగానే ఇవేవి కనపడవు. ఈ సూటు వాల్యూ కనపడదు, ఈ బట్టల వాల్యూ కనపడదు. ఏమంటే మన విలువైన వస్తువులు ఏవి కూడా మన పిల్లల ముందు విలువైనవిగా కనపడవు. నా కొడుకే కదా, నా కూతురే కదా అని చెప్పి ప్రేమతో అన్నీ మనం శుభ్రం చేసుకుంటాం. అది ఇల్లైనా బట్టలైనా ఏదైనా సరే మనందరికీ బాగా తెలుసు. అయితే ఇదే విషయాన్ని ఆత్మీయ జీవితం దగ్గరకు వచ్చేటప్పటికి భక్తుడు మాట్లాడుతూ చెబుతున్నాడు, నాయన మీరు దేవుని పని చేసేటప్పుడు మీరు విశ్వాసంతో చేయాలి. ఈ విశ్వాసంతో దేవుడి మీద ఆధారపడి మీరు పని చేస్తున్నప్పుడు మీరు కొంత ప్రయాసపడవలసి వస్తుంది, మీకు విసుగొస్తుంది. కొంతమంది అనరాని మాటలు మిమ్మల్ని అంటారు. పని చేసే చెట్టుకే రాళ్ళ దెబ్బలు అన్నట్టుగా మిమ్మల్ని తిడతారు, చేసే వాళ్ళనే తిడతారు. అప్పుడు మీరు ఏం చేయాలి? కోపగించుకోకూడదు, చిరాకు పడకూడదు, చి నేను చెయ్యను అన్న భావం మీలో రాకూడదు. ఇప్పుడు మీరు ఎలా చేయాలి పనిని? ఎలా పడాలి ఈ ప్రయాసను? ప్రేమతో మీరు ప్రయాసపడాలి అని చెబుతున్నారండి. చూసారండి ఎంత బాగుందో వాక్యం.